Ongole 2 town police station వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఒంగోలు డీఎస్పీ ఆఫీస్ ముట్టడికి యత్నించారు YCP శ్రేణులు. 45వ డివిజన్ మారుతినగర్లో YCP ఏర్పాటు చేసిన గణనాథుడి నిమజ్జనానికి పోలీసులు ఆంక్షలు విధించారు. అయితే YCP శ్రేణులు ఆంక్షలు అతిక్రమించారని పోలీసులు ఊరేగింపు అడ్డుకున్నారు. 8 మందిపై కేసు ఫైల్ చేశారు. అంతటితో అక్రమంగా కేసులు నమోదు చేశారని YCP నేత రవి నేతృత్వంలో ఒంగోలు డీఎస్పీ ఆఫీస్ ముట్టడికి యత్నించారు. అడ్డుకున్న పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. చండూరు రవి సహా తన అనుచరులపై కేసు ఫైల్ చేశారు. 41 సిఆర్పీసీ నోటీసులు ఇష్యూ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది.
నిజం చెప్పండి, న్యాయం చేయండి. గురు గురు సరే సరే, అయ్యవాకు అయ్యవాకు.
Ongole 2 town police station వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఒంగోలు డీఎస్పీ ఆఫీస్ ముట్టడికి యత్నించారు YCP శ్రేణులు. 45వ డివిజన్ మారుతినగర్లో YCP ఏర్పాటు చేసిన గణనాథుడి నిమజ్జనానికి ఆంక్షలు విధించారు పోలీసులు. అయితే YCP శ్రేణులు ఆంక్షలు అతిక్రమించారని నిమజ్జన ఊరేగింపు అడ్డుకున్నారు. 8 మందిపై కేసు ఫైల్ చేశారు. అంతటితో అక్రమంగా కేసులు నమోదు చేశారని YCP నేత రవి నేతృత్వంలో ఒంగోలు డీఎస్పీ ఆఫీస్ ముట్టడికి యత్నించారు. దీంతో పోలీసులు అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. రవి సహా తన అనుచరులపై కేసు ఫైల్ చేశారు. 41 సిఆర్పీసీ నోటీసులు ఇష్యూ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జాయిన్ అవుతున్నారు. శ్రీనివాస్, ప్రస్తుతం ఏంటి స్టేషన్ వద్ద సిచ్యువేషన్ ఎలా కనిపిస్తోంది మీకు? ఏం చెప్తున్నారు పోలీసులు? ఏం చెప్తున్నారు YCP శ్రేణులు? ఏం చెప్తున్నారు?
ఒంగోలు టూ టౌన్ పరిధిలో ఇక్కడ ఉద్రిక్తతలు నెలకొని ఇక్కడ వరకు ఏంటంటే జిల్లా ఒంగోలు ఇన్ఛార్జి రవిని అదుపులోకి తీసుకోవడంతో అతన్ని అరెస్ట్ చేశారు అనే వార్త తెలియటంతో ఒంగోలులోని YCP శ్రేణులందరూ టూ టౌన్ పోలీస్ స్టేషన్ వద్దకు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే పోలీసులు చెప్పే వెర్షన్ ప్రకారం ఒంగోలులోని 45వ డివిజన్ లో మారుతి నగర్ సంబంధించిన YCP కార్యకర్తలు ఏర్పాటు చేసిన విగ్రహం, వినాయకుడి విగ్రహం నిమజ్జనం రోజు ఈ రోజు నేడు కొనసాగుతున్న తరుణంలో పోలీసు ఆంక్షల్ని అతిక్రమిస్తూ వాళ్ళు ప్రవర్తించడంతో పోలీసులు అడ్డగించడం జరిగింది. ఆ అడ్డగించడంలో పోలీసులపై కూడా దురుసుగా ప్రవర్తించిన 8 మందిపై ఈ రోజు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవి అక్రమ కేసులు అంటే చుండూరు రవి ఈయన ఒంగోలు YCP ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈయన YCP కార్యకర్తపై అక్రమ కేసులు నమోదు చేశారని ఆరోపిస్తూ ఒక 60 మంది సుమారు 60 మందిని తీసుకుని వచ్చి డిఎస్పీ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేస్తుంటూ ఈయన్ని అదుపులోకి తీసుకుని ఒంగోలు 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయనకి అరెస్ట్ చేసి 41 నోటీస్ ఇస్తారని చెప్పి తెలుస్తుంది. అలాగే కార్యకర్తలు మాత్రం వీళ్ళు YCP వాళ్ళు మమ్మల్ని అక్రమ కేసులు పెట్టారు, TDP వాళ్ళు వెళ్ళిన అప్పుడు వాళ్ళ మీద ఎటువంటి ఆంక్షలు లేవు, కానీ YCP కార్యకర్తలుగా మేము వినాయకుని నిమజ్జనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు మా మీద అక్రమ కేసులు పెట్టారనే ఆరోపణ మాత్రం చేస్తున్నారు.
కానీ ఇక్కడ జరిగిన పరిస్థితులను బట్టి మాత్రం ప్రస్తుతం రవి దురుసు ప్రవర్తనకి, అంటే Ongole incharge YCP incharge Ravi దురుసు ప్రవర్తనకి ప్రస్తుతం అతని మీద కేసు నమోదయ్యేటట్లు ఉంది. Satish.
Right, thank you Srinivas.